So hi అండి, అందరికీ నమస్కారం. నేను లైవ్లోకి join అయ్యాను. సో లైవ్లోకి రండి, మాట్లాడుకుందాం. So today topic, so hi అండి. సో కింద పోలింగ్ పెట్టాను. సో ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ బటన్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తే. సో టుడే టాపిక్ ఏంటో తెలుసు కదా. సో 2 డేస్ బ్యాక్ నేను లైవ్లోకి వచ్చాను. సో ఆ లైవ్ మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలామంది సపోర్ట్ చేశారు. అండ్ టుడే టాపిక్ ఏంటంటే చిరంజీవి గారికి ఏం అవార్డు వచ్చింది అనేది కింద పోలింగ్ పెట్టాను. తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. సో నా వాయిస్ వినపడుతుందో లేదో కూడా కింద కామెంట్ చేయండి. అదనమాట మ్యాటర్. సో నేను వర్క్ చేసుకుంటూ మీతో మాట్లాడతాను. సో ఇప్పుడు ఎండ వర్షం రెండు వస్తున్నాను చూడండి. సో బయట సిచ్యువేషన్ అనేది ఇలా ఉందన్నమాట. సో మీ సైడ్ ఎలా ఉందో కింద కామెంట్ చేయండి.
నా వాయిస్ వినపడుతుందో లేదో కింద కామెంట్ చేయండి. నేను ఇప్పటిదాకా మాట్లాడాను అనుకుంటా, నెట్వర్క్ ఇష్యూస్ వల్ల సో వాయిస్ అనేది కట్ అవుతుంది. సో టుడే టాపిక్ ఏంటంటే చిరంజీవి గారు ఏం అవార్డు తీసుకున్నారు కింద కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి తెలుసు? అండ్ 2 డేస్ బ్యాక్ నేను లైవ్ చేశానండి, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి. సో జానీ మాస్టర్ గురించి ఇన్ఫర్మేషన్ మీకు ఎంతవరకు తెలుసో కూడా కింద కామెంట్ చేయండి. సో 2 టాపిక్స్ గురించి మనం మాట్లాడుకుందాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు join అవ్వండి, ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నా వాయిస్ వినపడుతుంది, లేకపోతే నెట్వర్క్ ఇష్యూస్ వల్ల లైవ్ అనేది ఎండ్ అవుతుందండి. సో అది టర్న్ ఆఫ్ your.
So 2 days back నేను లైవ్కి వచ్చాను కదా, ఆ లైవ్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి లైవ్లో చూడండి. సో నా వాయిస్ వినపడుతుందో లేదో కింద కామెంట్ చేయండి. అండ్ ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారో కింద కామెంట్ చేయండి. సో ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాబు. సో మెసేజ్ ఎందుకు టైప్ చేసినట్టు, ఎందుకు డిలీట్ చేసినట్టు నాకేం అర్థం కావట్లేదు. సో టాపిక్ అయితే అది కదా. ఇప్పుడిప్పుడే లైన్లో ఆన్లైన్లోకి వస్తున్నారు లైవ్లోకి. అదనమాట మ్యాటర్. వాయిస్ వినపడుతుందో లేదో కింద కామెంట్ చేయండి. సో ఈరోజు టుడే టాపిక్ ఏంటంటే చిరంజీవి గారికి, మెగాస్టార్ చిరంజీవి గారికి ఏం అవార్డు వచ్చింది? ఈరోజు టాపిక్ అది. మీలో ఎంతమందికి తెలుసు? 2 డేస్ బ్యాక్ లైవ్ ఎంతమంది చూసారో కింద కామెంట్ చేయండి. 2 డేస్ బ్యాక్ లైవ్కి చాలామంది రెస్పాన్స్ అయ్యారు. సో టుడే కూడా నేను లైవ్కి వచ్చాను. ఆల్రెడీ 2 డేస్ బ్యాక్ నేను లైవ్కి వస్తానని చెప్పాను కదా. సో అదనమాట మ్యాటర్. ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. సో ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారో కింద కామెంట్ చేయండి. సో అదనమాట మ్యాటర్. కంప్లీట్.
సో హాయ్ అని కాకుండా ఏమన్నా క్వశ్చన్స్ అడగండి. అండ్ ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారో కింద కామెంట్ చేయండి. ఓకే, వాయిస్ వినపడుతుందా లేదా అనేది క్లారిటీ ఇవ్వండి. రంగా అంటున్నాడు. హాయ్ అండి, హాయ్. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? ఏమన్నా క్వశ్చన్స్ ఉంటే అడగండి. బయట వాతావరణం అయితే కూల్గా ఉంది. సో అదనమాట. మీ సైడ్ ఎలా ఉంది? మీకు వర్షాలు పడుతున్నాయా? హైదరాబాద్లో అయితే వర్షాలు ఉన్నాయని చెప్పారు. సో నా వాయిస్ వినపడుతుందా లేదా అనేది కింద కామెంట్ చేయండి. వాయిస్ క్లియర్నా? And where are you from now? And మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు కింద కామెంట్ చేయండి. టుడే 2 డేస్ బ్యాక్ లైవ్కి వచ్చాను కదా, సో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి. సో ఈరోజు టాపిక్ చిరంజీవి గారు ఏం అవార్డు తీసుకున్నారు కింద కామెంట్ చేయండి. సో ఆ అవార్డుకి ఎంతమంది వచ్చారో కూడా కింద కామెంట్ చేయండి. సో ఆన్లైన్లోకి వస్తున్నారు, వెళ్తున్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో టాపిక్ అయితే అర్థమైంది కదా ఈరోజు టాపిక్ ఏంటనేది. సో చిరంజీవి గారికి ఏ అవార్డు వచ్చిందో కింద కామెంట్ చేయండి. పోలింగ్ కూడా పెట్టాను, 2 ఓట్సేనా. లైక్ బటన్ లైక్ చేయండి. సో నా వాయిస్ వినపడుతుందో లేదో కింద కామెంట్ చేయండి. అండ్ ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారో కూడా కింద కామెంట్ చేయండి. సో మీరు లైక్ చేయడం వల్ల మన సబ్స్క్రైబర్లకి నోటిఫికేషన్ వెళ్తుంది, లేదంటే నా వాయిస్ అనేది ఆగిపోతుంది. సో అదనమాట మ్యాటర్. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే. సో చాలామంది లైవ్ సగం సగమే చూస్తున్నారండి. సగం సగం చూడటం వల్ల లైవ్ మీకు ఏం అర్థం కాదు, నేనేం చెప్తున్నానో కూడా మీకు అర్థం కాదు. సో మీరు లైవ్ మొత్తం పూర్తిగా చూడటానికి ట్రై చేయండి. సో నేను ఎప్పుడు లైవ్లోకి వచ్చినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో లైవ్లో వచ్చిన ప్రతి ఒక్కరికి నేను చెప్పేది అదే, ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పింది. సో మీలో ఎంతమంది రెగ్యులర్ సబ్స్క్రైబర్స్ ఉన్నారో కింద కామెంట్ చేయండి. నాకు నవ్వు వస్తుంది, సో అందుకే కామెడీ చూస్తున్నాను, అందుకని ఇదైంది. ఓకే, నా వాయిస్ వినపడుతుందా లేదా కింద కామెంట్ చేయండి. ఆల్రెడీ కింద టాపిక్ పోలింగ్ పెట్టాను, సో దానికి రెస్పాన్స్ అవ్వండి. మీరు రెస్పాన్స్ అవుతే నేను రెస్పాన్స్ అవుతాను. సో వెయిట్ చేద్దాము.
సో పోలింగ్ కింద పెట్టాను కదండి. సో దానికి మీరు రెస్పాన్స్ అవుతే నేను రెస్పాన్స్ అవుతానండి, లేకపోతే నేను టాపిక్ మాట్లాడుకుంటూ ఉంటే నా టైం అంతా వేస్ట్ అవుతుంది కదా. సో అందుకే కింద టాపిక్ పెట్టాను, లైవ్లోకి join అవ్వండి. సో దేవరా ప్రీ రిలీజ్ ఈవెంట్కి ఎవరెవరు వెళ్ళారో కింద కామెంట్ చేయండి. సో అక్కడ జరిగిన సిచ్యువేషన్ కూడా కింద కామెంట్ చేయండి. నిన్న జూనియర్ ఎన్టీఆర్ కూడా ఒక వీడియో రిలీజ్ చేసినట్టున్నాడు ఈవెంట్ క్యాన్సిల్ అయిందని. సో అది ఎంతమందికి తెలుసో కింద కామెంట్ చేయండి. దేవరాది ప్రీ రిలీజ్ ఫంక్షన్ ఉంది కదా, సో అది క్యాన్సిల్ అయిందట. సో దాని గురించి ఎవరికి ఏమన్నా ఇన్ఫర్మేషన్ తెలుసా? తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఓకే, సో నా వాయిస్ వినపడుతుందో లేదో కూడా కింద కామెంట్ చేయండి. సో కింద టాపిక్ అయితే అర్థం.